దాదాపు పదిహేను ఏళ్ళుగా చాలా పాపులర్ మెసెంజర్గా ఉన్న యాహూ మెసెంజర్ అనేది ఇటీవల సరైన అప్డేట్ లేక అన్ని యాప్ స్టోర్స్ నుంచి తొలగించడం జరిగింది. ఈరోజు yahoo messenger అనేది కొత్త ఆప్షన్స్తో మనకి తిరిగి అందుబాటులోకి రావడం జరిగింది. గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతున్న ఈ యాహూ మెసెంజర్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక కంప్లీట్ మన యాహూ అడ్రస్ బుక్లో ఉన్న అందరి ఐడీస్ మనకి దీంట్లో దొరుకుతూ ఉంటాయి. దీంట్లో టెక్స్ట్ని కంపోజ్ చేసుకోవచ్చు, ఫొటోస్ని క్యాప్చర్ చేసేసి షేర్ చేసుకోవచ్చు, అలాగే జిఫ్ యానిమేషన్స్ని కూడా పంపించుకోవచ్చు. సో జిఫ్ యానిమేషన్స్ అనే దాంట్లో చూస్తే కనుక మనకు అందు రకరకాల జిఫ్ యానిమేషన్స్ అనేది అప్పటికప్పుడు మనం అటాచ్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఈ మెసేజ్లో మనకు దొరుకుతున్న ఇంట్రెస్టింగ్ ఆప్షన్ ఏంటంటే, ఏదన్నా ఫోటోని కావచ్చు లేకపోతే టెక్స్ట్ని కావచ్చు మనం పంపించిన తర్వాత దాన్ని ట్యాప్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఇక్కడ అన్సెండ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక మెసేజ్ని అన్సెండ్ చేయమంటారని చెప్పేసి అడుగుతుంది. సో అన్సెండ్ మెసేజ్ అనే దాన్ని మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక అవతల పంపించిన మెసేజ్ అనేది అన్సెండ్ అవుతూ ఉంటుంది. డెఫినెట్గా ఈ పర్టికులర్ ఆప్షన్ కోసమైనా కానీ యాహూ మెసెంజర్ని చాలామంది మళ్ళీ వాడటం మొదలు పెట్టవచ్చు.